నేను చెప్తున్నాను కదా బిడ్డ, అకారణంగా నీ ప్రమేయం లేకపోయినా నిన్ను ఎవరైతే హేళన చేశారో, నీ మనసును తీవ్రంగా గాయపరిచారో, మాయ మాటలు చెప్పి నీ కష్టార్జితాన్ని లాక్కున్నారో వారికి తగిన శిక్షను అనుభవించి తీరుతారు. ఆ శిక్షలు మామూలుగా ఉండవు. నిన్ను వారు ఎంతలా బాధ పెట్టారో దానికి ఫలితం వారు తప్పకుండా అనుభవించి తీరుతారు. ఈ క్షణం వారు సంతోషంగా ఉండవచ్చు, కానీ నిన్ను బాధపెట్టిన కర్మ వారిని వదిలిపెట్టదు. మాకెందుకు ఇలాంటి కష్టాలు వస్తున్నాయి, ఇలాంటి బాధలన్నీ ఎందుకు కలుగుతున్నాయి అన్న పశ్చాత్తాపం వాళ్ళలో మొదలవుతుంది. నీవే చూస్తావు కదా ముందు ముందు ఎన్ని చిత్ర విచిత్రాలు నీ ముందు జరుగుతాయో అని. మంచివారిని, మనసున్న వారిని బాధ పెడితే భగవంతుడు క్షమించిన కర్మ ఎప్పటికీ క్షమించదు. ఈ సత్యాన్ని గ్రహించిన వారెవ్వరూ ఎవరి మనసును నొప్పించరు. నీ జీవితంలో గడిచిపోయిన బాధాతప్తమైన గతం గురించి ఇప్పటికైనా వదిలేసేయి. ఇక నుండి నీ జీవితాన్ని ఎలా మలుచుకోవాలో, ఏ దానిపైన దృష్టిని పెట్టాలో ఆలోచించు. భగవంతుడు ప్రసాదించిన ఈ జీవితాన్ని ఎవరి గురించో ఆలోచిస్తూ వ్యర్థం చేసుకోకు. నీ మనసును పదే పదే కష్టపెట్టుకుంటూ అక్కడే ఆగిపోకు. భగవంతుడిచ్చిన ఈ జీవితాన్ని ప్రసాదంగా స్వీకరించి నీ జీవిత ప్రయాణాన్ని ముందుకు కొనసాగించు. ఎంతటి గాయమైనా కాలం తప్పకుండా మాన్పు తీరుతుంది. ఇప్పుడు కష్టకాలం వచ్చింది కదా అని బ్రతకలేను అన్న అనవసరపు ఆలోచనలు చెయ్యవద్దు. ఒకరు ఏదో నీ మనసును గాయపరిచారనో లేదా నిన్ను మోసం చేశారనో నీవు తప్పుడు నిర్ణయాలను తీసుకుంటే నీ చుట్టూ ఉన్నవారు, నిన్ను ప్రాణంగా ప్రేమించే నీ కుటుంబం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు. సమస్యకు పరిష్కారం నీవు అనుకున్నది కానే కాదు. నీవు నా ప్రియమైన బిడ్డవి. నీ బాధను నా బాధగా తీసుకుంటాను. అలాగే నీ ప్రతి బాధ్యత నా బాధ్యతగా తీసుకుంటాను. నీవు చేసే ప్రతి పనిలో నీ పక్కనే తోడుగా ఉంటాను. ఇంతకాలంగా దేనికోసమైతే ఎదురు చూస్తున్నావో అవన్నీ జరిగిపోయేలా నేను చేస్తాను. నీ మనసులోని భయాలను, ఆందోళనలను, అపనమ్మకాన్ని పక్కన పెట్టి ధైర్యంగా అడుగును ముందుకు వెయ్యి.